హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, 65 సంవత్సరాలు పైబడిన వారికి గుడ్ న్యూస్ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి మా ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. ఉద్యోగ విరమణ అనంతరం కూడా ఉద్యోగి గౌరవంగా, ఆర్థికంగా భద్రతతో జీవించేందుకు పెన్షన్ వ్యవస్థ రూపుదిద్దుకుంది. అయితే నేటి సామాజిక ఆర్థిక పరిస్థితుల్లో ముఖ్యంగా 70 సంవత్సరాలు దాటిన పెన్షన్దారులకు ప్రస్తుతం పెన్షన్ పరిమాణం సరిపోవడం లేదు. వయసు పెరిగే కొద్దీ పెన్షన్దారుల జీవితంలో ప్రధాన సమస్య ఆరోగ్యం, దీర్ఘకాలిక వ్యాధులు, ఆసుపత్రి వ్యయాలు ఇవన్నీ పెన్షన్పై తీవ్రమైన ప్రభావం చూపుతున్నాయి. మరోవైపు ద్రవ్యోల్బణం కారణంగా నిత్యావసర వస్తువుల ధరలు నిరంతరం పెరుగుతున్నాయి. ఫలితంగా పెన్షన్ వాస్తవ కొనుగోలు శక్తి క్రమంగా తగ్గిపోతుంది. ఈ పరిస్థితుల్లో అదనపు పెన్షన్ కుటుంబ సభ్యులపై ఆధారపడకుండా స్వావలంబనతో జీవించే భద్రతను అందిస్తుంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 గౌరవంతో జీవించే హక్కు, ఆర్టికల్ 41 వృద్ధాప్యంలో ప్రభుత్వ సహాయం వంటి నిబంధనలు వృద్ధుల సంక్షేమాన్ని రాష్ట్ర బాధ్యతగా పేర్కొంటున్నాయి. అదనపు పెన్షన్ అమలు ఈ రాజ్యాంగ లక్ష్యాన్ని కార్యరూపంలోకి తీసుకొచ్చే చర్యగా భావించాలి. కేంద్ర పార్లమెంటరీ స్థాయి కమిటీ 110వ నివేదిక 2021 ప్రస్తుత పెన్షన్ విధానంలో ఉన్న లోపాలను గమనించింది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వంలో అదనపు పెన్షన్ 80 సంవత్సరాల వయసు నుంచి మాత్రమే అమలులో ఉండగా 65 నుంచి 70 సంవత్సరాల మధ్య వయసు గల పెన్షన్దారుల తీవ్ర ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నారని కమిటీ స్పష్టం చేసింది. అందుకే కమిటీ క్రమంగా అదనపు పెన్షన్ అమలు చేయాలని సిఫార్సులు చేసింది. 65 సంవత్సరాలకు 5%, 75 సంవత్సరాలకు 70 సంవత్సరాలకు 10%, 75 సంవత్సరాలకు 15%, 80 సంవత్సరాలకు 20% అదనంగా ఇవ్వాలని సిఫార్సు చేసింది. తెలంగాణ రాష్ట్రం ఇప్పటికే 70 సంవత్సరాల నుంచి అదనపు పెన్షన్ అమలు చేస్తూ కేంద్ర సిఫార్సుల కన్నా మెరుగైన శాతాలను వర్తింపజేస్తోంది. ఇది ఆర్థికంగా సాధ్యమనే, పరిపాలనా పరంగా అమలు చేయదగినదని స్పష్టంగా నిరూపిస్తోంది. ఉభయ తెలుగు రాష్ట్రాల పెన్షన్దారులు ఒకే నియామక నిబంధనలు, ఒకే ఉద్యోగి విరమణ నియమాలు కింద సేవలు అందించిన వారికి భిన్నమైన పెన్షన్ ప్రయోజనాలు కల్పించడం ఆర్టికల్ 14లోని సమానత సూత్రానికి విరుద్ధం. ఇది అనవసర అసంతృప్తికి, న్యాయ వివాదాలకు దారితీసే ప్రమాదం ఉంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందు రెండు సముచితమైన మార్గాలున్నాయి. తెలంగాణ రాష్ట్రంతో సమానంగా అదనపు పెన్షన్ పరిమాణాన్ని అమలు చేయడం లేదా కనీసంగా అయిన కేంద్ర పార్లమెంటరీ కమిటీ సిఫారసులను దశలవారీగా అమలు చేయడం, ఈ రెండిటిలో ఏదైనా అమలు చేయడం ద్వారా వృద్ధ పెన్షన్దారులు జీవన గౌరవం, భద్రత కలుగుతుంది. కావున అదనపు పెన్షన్ వృద్ధుల భద్రత, గౌరవంపై పెట్టుబడి తెలంగాణ అనుభవం, కేంద్ర పార్లమెంటరీ కమిటీ సిఫారసుల ఆంధ్రప్రదేశ్ స్పష్టమైన దారి చూపుతున్నాయి. ఆలస్యం చేయకుండా మానవీయ దృక్పథంతో నిర్ణయం తీసుకుంటే ప్రభుత్వం వద్ద పెన్షన్దారుల విశ్వాసాన్ని మరింత బలపరుస్తుంది. జీవితాంతం ప్రజాసేవ చేసిన వారికి వృద్ధాప్యంలో భద్రత కల్పించడమే నిజమైన మంచి పాలనకు నిదర్శనం. 60 సంవత్సరాలు పైబడిన పెన్షన్దారులకు అయితే కనుక త్వరలో అధిక పెన్షన్ అమలయ్యే అవకాశం ఉందని అయితే చెప్తున్నారండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.